హలో అండి అందరికీ. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా ఇంకా బాగుండాలని అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు వీడియోలో అయితే నెలకి ముప్పై వేలు జీతం వచ్చిన వాళ్ళు కూడా హౌస్ వైఫ్ అంటే హౌస్ వైఫ్స్ ఉంటారు కదా, ఎలా డబ్బులు సేవ్ చేయాలి అన్నది ఈ వీడియో అయితే మనం మాట్లాడుకుందాము. అంటే నాకు తెలిసిన కొన్ని టిప్స్ అలానే నాకు తెలిసిన కొన్ని విషయాలు మీతో షేర్ చేసుకుందాము అనుకుంటున్నాను. నెలకి ముప్పై వేలు మాత్రమే జీతం వస్తే మన ఇంటి ఇల్లాలు ఎలా డబ్బులు దాచుకోవచ్చు అన్నది ఇలాంటి విషయాలు అయితే నేను మీతో షేర్ చేసుకుంటాను. ఇప్పుడున్న రోజుల్ని మనం గమనించినట్లయితే మనకి ఇంటి ఖర్చులు కానివ్వండి, పిల్లల ఫీజులు, కరెంటు బిల్లులు అన్నీ పెరిగిపోతున్నాయి కదా. ఇంకా మనం సేవింగ్ చేసేది ఎక్కడుంటుందండి? చాలా వరకు ఖర్చులే ఎక్కువైపోతున్నాయి. అయినా సరే మనం కొంత డబ్బుని సేవ్ చేయగలమా? అవును, చేయగలము. కానీ కొన్ని ప్లానింగ్స్ కావాలి వాటికైతే. ఆ ప్లానింగ్స్ ఏమిటో మరి ఇప్పుడు నేనైతే చెప్దాము అనుకుంటున్నాను. అసలు మనం ముందు చేయాల్సిందల్లా ఏంటి అంటే బడ్జెట్ ప్లాన్ చేయాలి. నెల నెలకి ఇప్పుడు మనకి ముప్పై వేలు వస్తున్నాయి అనుకోండి, దానిని నాలుగు భాగాలుగా అయితే విభజించాలి. ఇప్పుడు అలా ఎలా విభజించాలో నేను చెప్తాను మీకు. అంటే మనం అవసరాలు అంటే మనకి కావాల్సిన అవసరాలు ఉంటాయి కదా, ఇంకా వాటి కోసం అయితే నేను పదిహేను వేలనైతే పక్కన పెడుతున్నాను. కిరాణా అలానే కరెంటు బిల్లు, కిరాణా సరుకులు ఉంటాయి కదా, కిరాణా సరుకులు అలానే కరెంటు బిల్లు, గ్యాస్ గ్యాస్ ఇంకా మనకి కావాల్సినవే కదా ఇవన్నీ కూడా నిత్య అవసరాలు మనకి. నీరు, స్కూల్ ఫీజు ఇవన్నీ కూడా కావాల్సిందే. వీటికైతే నేను ఒక పదిహేను వేలు అయితే పక్కన పెడుతున్నాను. అలానే మనకి ఇష్టాలు, మనకి ఇష్టాలు అంటే మనకి మూడు వేలు, మనకి ఇష్టమైనవి ఏం తీసుకోవాలన్నా సరే ఒక మూడు వేలు అయితే పక్కన పెట్టుకుందాము. అంటే బయట తినడం కానీ, షాపింగ్ కానీ, చిన్న చిన్న అవసరాలు మనకి తెలిసినవి. ఇప్పుడు నేను చెప్పేదైతే చాలా మెయిన్, మన భవిష్యత్తుకి చాలా ఉపయోగకరమైనది అంటే సేవింగ్. మనం సేవింగ్ కోసము ఒక ఐదు వేలు అయితే పక్కన పెట్టుకుందాము. అంటే మన భవిష్యత్తు కోసం మనం దాచుకునే డబ్బు అన్నట్టుగా నేను ఇలా ఒక ఐదు వేలు అయితే పక్కన పెట్టుకుందాము అనుకుంటున్నాను. ఎమర్జెన్సీ అండ్ హెల్త్ హెల్త్ కోసం ఈ రెండింటి కోసం అయితే నేను నాలుగో దాని కింద రెండు వేలనైతే పక్కన పెడుతున్నాను. అంటే అనుకోని ఇంటి ఖర్చులు ఉంటాయి కదా, వాటి కోసం అయితే నేను ఒక రెండు వేలనైతే పక్కన పెట్టుకుంటున్నాను. ఇంటి మెయింటెనెన్స్ అంటే చిన్న పెట్టుబడులు అవనివ్వండి, పెద్ద పెట్టుబడులు అవనివ్వండి, ఇంకా వాటి కోసం ఒక ఐదు వేలు అయితే పక్కన పెడుతున్నాను. ఇలా ఒకటి నుండి ఐదు వరకు వచ్చాయి కదా. ఇలా ఒక మనం క్లియర్గా అయితే రాసుకుంటే మనం ఎక్కడ ఎక్కువ ఖర్చు చేస్తున్నామో, ఎక్కడ తక్కువ ఖర్చు చేస్తున్నామో ఇలాంటివన్నీ కూడా మనకు అర్థమవుతాయి. ఒక ఇంటి ఇల్లాలుగా మనం కనుక ఇలా అన్నీ తెలుసుకుని కనుక ఉన్నామనుకోండి, నెక్స్ట్ అంటే ఇంక ఏ పనులైనా సరే చేయాలి అనుకున్నప్పుడు మనం డబ్బుని ఎక్కడ వేస్ట్ చేస్తున్నాము, ఎక్కడ పొదుపు చేస్తున్నాము అన్నది తెలుసుకుంటే ఇల్లాలు ఖర్చు తగ్గించవచ్చు. అలానే మనం సేవింగ్స్ కూడా ఇంకా చేయగలుగుతాము. అది ఇల్లాలి చేతిలోనే ఉంటుంది. కిరాణా ఖర్చులు తగ్గించే మార్గాలు చెప్తాను. మన ఇంట్లో పెద్ద ఖర్చు కిరాణా సరుకుల మీద ఆధారపడి ఉంటుంది. అంటే ఇది కొంచెం స్మార్ట్గా చేస్తే నెలకి ఐదు వందల నుండి వెయ్యి రూపాయలు సేవ్ అవుతుంది. అంటే నెల మొదట్లోనే ఒక లిస్టు తయారు చేసుకోవాలి. అంటే మనకి ఏమేమి కావాలో అవన్నీ కూడా ఒక చిట్టీలాగా రాసి పెట్టుకున్నాం అనుకోండి, మనకి తెలుస్తుంది ఏది అవసరం, అవసరం లే అంటే అవసరమైన వస్తువు కొనాలి, అవసరం లేని వస్తువు కొనాలి అన్నదైతే మనకు తెలుస్తుంది. ఇలా రాసి పెట్టుకోవడం వల్ల మనకి చాలా యూజ్ ఉంటుంది. అలానే మనం రైస్, దాల్, సబ్బులు, ఇంకా పప్పులు వంటివి మనం బల్క్ అంటే మనం ఎక్కువ ఎక్కువగా కొనుక్కుంటే మంచిది. మార్కెట్లో మనకి ఆఫర్లు ఉన్న టైంలో మనం సరుకులు కానివ్వండి ఇలాంటివన్నీ కూడా కొనుక్కోవడం చాలా మంచిది. అలానే రెండు లేదా మూడు షాపులైనా తిరిగి మనం రేట్స్ అయితే కంపేర్ చేసుకుని తక్కువగా ఉండే షాప్లో కొనుక్కోవడానికి ట్రై చేయండి. ఇలా కొంచెం జాగ్రత్తగా ఉంటే మీరు నెలకి వెయ్యి రూపాయలు అయితే మనం సేవ్ చేసుకోవచ్చు చక్కగా. ఏముందండి, ఇలా మనం చిన్న చిన్న వాటిల్లో సేవ్ చేసుకున్నాం అనుకోండి, ఒక ఇంటి ఇల్లాలుగా మనం ఒక నెలకు వచ్చేసి ఒక వెయ్యి రెండు వేలు దాచినా కూడా దానిలో తప్పేముందండి. చాలా ఎక్కువ సేవ్ చేసినట్టే నాకు తెలిసి. ఒక ఐదు వందలు దాచినా కూడా అది తక్కువేమీ కాదు, చాలా ఎక్కువగా సేవ్ చేసినట్టే నాకు తెలిసి. కరెంటు, నీరు, గ్యాస్ సేవ్ చేయడం ఎలాగో చెప్తాను ఇప్పుడు నేను. ఇంకో పెద్ద ఖర్చు మన బిల్లుల మీద వస్తుంది అంటే కరెంటు కానివ్వండి, గ్యాస్ కానివ్వండి, నీటి ఈ కంట్రోల్ చేస్తే కనుక మనం నెలకి మూడు వందలు లేదా నాలుగు వందలు సేవ్ చేసుకోవచ్చు వీటి వల్ల అయితే. అంటే నేను ఎలా సేవ్ చేస్తానో మీకు చెప్తాను. నేను ఒక ఇంటి ఇల్లాలుగా ఏ విధంగా సేవింగ్స్ చేస్తానో అన్నది మాత్రమే మీతో షేర్ చేసుకుంటున్నానండి. అవసరం లేని టైమ్స్లో లైట్స్ ఆఫ్ చేసేసేయడం, అంటే మనం బయటకు వచ్చేసామనుకోండి ఆ టైంలో లైట్స్ ఆపేసేయడము, అలానే గీజరు, ఫ్యాన్స్, టీవీస్ వాడిన తర్వాత ఆఫ్ చేసేసేయడము. ఆ అలవాటు ఎక్కువగా మనం చేసుకుంటే కనుక చాలా మంచిది. అసలు గ్యాస్ అంటే గ్యాస్లో వండేటప్పుడు మూత పెట్టి వండడము, అంటే కుక్ చేసే టైంకి మనం మూత పెట్టేసి వండుకున్నాం అనుకోండి చాలా గ్యాస్ అనేది సేవ్ అవుతుంది. అలానే నీటిని వృధా కాకుండా చేసుకుంటే కనుక చాలా మంచిది. మాకైతే వీటిలో కొన్ని ప్రాబ్లమ్సే ఉంటాయి, మిగతావైతే చాలా తక్కువ. ఎందుకంటే మేము విలేజ్లోనే ఉంటాం కాబట్టి ఇలాంటివన్నీ కూడా మాకు ఎక్కువ శాతం అయితే ఉండవు. అంటే నేను చెప్పేది ఏంటి అంటే గీజరు, అలానే మనకి ఎక్కువగా ఎక్కువగా మనకి ఏసీలు అలాంటివి కూడా లేవు కదా మాకు. అందుకే వీలైనంత వరకు చాలా తక్కువ కరెంట్ బిల్లే వస్తుంది. మేము చాలా తక్కువ మేము మెయింటెనెన్స్ చేసుకోగలుగుతున్నాము అనిపిస్తుంది. ఒక ఇంటి ఇల్లాలుగా మనం నేర్చుకోవాల్సిన విషయాలు అయితే ఇవ్వండి. అలానే చిన్న చిన్న ఫలితాలు, చిన్న చిన్న అలవాట్లు మనకి పెద్ద పెద్ద ఫలితాల్లాగా అనిపిస్తాయి. ఇంట్లో తయారు చేసుకునే వస్తువులు అంటే మనకి అవసరమైన చాలా వస్తువులు మనం ఇంట్లోనే చేసుకోవచ్చు. ఉదాహరణకి స్నాక్స్, పా అంటే masala powders, pickles, oil, hair oils ఇవన్నీ ఉంటాయి కదా. మనం ఇవ ఇలాంటివన్నీ కూడా మనం ఇంట్లోనే చేసుకోవడం వల్ల మన money ని అయితే చాలా సేవ్ చేసుకోవచ్చు. ఇప్పుడున్న వాటిల్లో ఇవే ఎక్కువగా ఉంటున్నాయి కదా. అంటే పికిల్స్ కానివ్వండి, హెయిర్ ఆయిల్ హెయిర్ ఆయిల్స్ ఆన్లైన్లో ఆర్డర్ పెట్టుకోవడం ఇలాంటివన్నీ చేస్తూ ఉంటున్నారు కదా. అలాంటివన్నీ తగ్గించేసి వీలైనంత వరకు మనం ఇంట్లోనే తయారు చేసుకోవడానికి ట్రై చేసామనుకోండి చాలా వరకు మన money అన్నది సేవ్ అవుతుంది. ఇలా మనం అన్నిటి మీద మనం సేవ్ చేయడం కష్టంగా అనిపించింది అనుకోండి, అంటే నెలకి ఐదు వేలు సేవ్ చేయడం కష్టంగా అనిపించింది అనుకోండి, రోజుకి యాభై రూపాయలు దాచడం మొదలు పెట్టండి. అంటే ఒక బుక్ మీద కానీ దేని మీద అన్నా కానీ ఒక ఫిఫ్టీ ఫిఫ్టీ అలా మనం థర్టీ డేస్ ఫిఫ్టీ ఫిఫ్టీ అని వేసుకుని మనం ఫిఫ్టీ రూపీస్ మనం అలా పక్కన పెట్టామనుకోండి, రోజుకి యాభై రూపాయలు అంటే నెలకి పదిహేను వందలు. అది కాకుండా చిన్న చిన్న అమౌంట్లు మన ఫ్యూచర్లో చాలా సహాయపడతాయి ఇలాంటివన్నీ కూడా. లేదంటే పిగ్గీ బ్యాంక్ పెట్టుకోండి, లేదా పోస్ట్ ఆఫీస్లో అలా పోస్ట్ ఆఫీస్లో ఉంటాయి కదా, అలా ప్రారంభించండి. అలానే ఒక్కో నెలకు వెయ్యి రూపాయలు లేదా రెండు వేలు అలా ఎక్కడైనా సేవ్ చేసుకోవడానికి ట్రై చేయండి. అది సంవత్సరానికి మనకి పన్నెండు వేలు లేదా ఇరవై నాలుగు వేలు అవుతుంది. అంటే మనం సేవ్ చేసుకునే దాన్ని బట్టి అవుతూ ఉంటుంది. మనం ఇంటి ఇల్లాలమైనా సరే మనం చిన్న చిన్నపాటి ఎమర్జెన్సీల వాటి కోసం అయితే డబ్బులు ఖచ్చితంగా దాచుకోవాలి. అనుకోని హెల్త్ ఇన్సూరెన్స్ అలవాట్లు అంటే మళ్ళీ పిల్లల అవసరాలు, చిన్న చిన్న రిపేర్స్ ఇలాంటివన్నీ ఎప్పుడు వస్తాయో ఏమో తెలియదు కదా. అందుకే ప్రతి నెల కనీసం ఒక వెయ్యి రూపాయలైనా సరే ఎమర్జెన్సీగా అయితే మనం ఉంచుకోవాలి. ఈ ఫండ్ మనకి భద్రతనిస్తుంది. అంటే మనం ఇలా దాచుకోవడం వల్ల మనకి ఒక భద్రంగా అనిపిస్తూ ఉంటుంది. మనం మన దగ్గర లేకపోకుండా ఉంటే కనుక ఇంకొకరి దగ్గరికి వెళ్ళి చేయి చాపాల్సిన పరిస్థితి అయితే వస్తుంది కదా. అలా రాకుండా ఉండాలంటే మనం ఇలా మంత్లీ ఒక వెయ్యి రూపాయలు పక్కన పెట్టుకున్నాము అనుకోండి, మనకి ఎమర్జెన్సీ టైంలో అయితే ఉపయోగపడుతుంది. అలానే భర్త పిల్లలు సహకారం. సేవింగ్స్ కేవలం మహిళల బాధ్యతే కాదండి, కుటుంబం అంతా కలిసి చేయాలి. భర్తతో కలిసి నెలవారీ సరుకులు ఖర్చులు ప్లాన్ చేయడం కానివ్వండి, పిల్లలకు డబ్బు విలువ నేర్పడం, చిన్న చిన్నవన్నీ కూడా పిల్లలకి వెంటనే అందించకుండా వాళ్ళకి కూడా డబ్బు విలువ తెలిసేలాగా వన్ డే అలా ఒక వన్ మంత్ దాకా వాళ్ళు అడిగినది తీసుకురాకపోవడం ఇలా కూడా నేర్పిస్తూ ఉండండి. అంటే మా మమ్మీ డాడీ దగ్గర డబ్బులు లేకపోమట్టి ఇవి తీసుకురా రాలేకపోతున్నారు, డబ్బులు ఉంటే కనుక తీసుకొస్తారు కదా అంటే ఫ్యూచర్లో మనం కూడా ఇలా మంచిగా అలవాటు ఆలోచిస్తూ ఉంటే వాళ్ళకి కూడా మనం నేర్పిస్తూ ఉంటే వాళ్ళకి కూడా ఫ్యూచర్లో మంచి అలవాటు అనేది నేర్చుకుంటారు. అలానే నేను ఇలా మనీ సేవింగ్ వీడియోస్ చేయడం వల్ల చాలామంది నాకు మంచి రెస్పాన్స్ అయితే ఇచ్చారు. మనీ సేవింగ్ వీడియోస్ మీరు డైలీ పెట్టండి ఇలా కూడా అడిగారు. నేను అంతకుముందు మన ఛానల్లో కొన్ని వీడియోస్ కూడా చేశాను. వాటికి చాలామంది కూడా కామెంట్స్ పెట్టారు, ఇలా మాకు ఇలా ఇలా ఉంది, నెక్స్ట్ ఇంకా వీడియోస్లో కూడా మా గురించి చెప్పండి అంటే మేము మాకు ఇద్దరు ఆడపిల్లలు ఉన్నారు, మేము ఎలా సేవ్ చేసుకోగలుగుతాము అలా కూడా చెప్పండి అంటే నేను నెక్స్ట్ వీడియోస్లో కూడా వాళ్ళ గురించి చెప్పాను. మీకు కూడా ఇలా ఏమైనా సలహాలు కావాలి అనుకుంటే నేను నెక్స్ట్ వీడియోస్లో చెప్తాను ఖచ్చితంగా. మీరైతే కామెంట్ చేయండి. నెక్స్ట్ సేవింగ్ వీడియోస్లో అయితే మీవి కూడా ఖచ్చితంగా చెప్తాను. అలానే నాకు వచ్చిన ఎక్కువ కామెంట్స్లో ఒక కామెంట్ అయితే అంటే మా హస్బెండ్ మాకు ఇవ్వరు, మేము ఎలా సేవ్ చేయాలి ఇలా కూడా అడుగుతూ ఉన్నారు. నేను చెప్పేది ఏంటి అంటే మనం అంటే మన హస్బెండ్కి కూడా మనం నచ్చ చెప్పుకోవాలండి. ఏదైనా సరే ఈ నెల అంటే ప్రతి నెల మనము ఇంత పాకెట్ money దాచుకుందాము, నువ్వు కూడా ఇంత దాయి అని అయితే మనం మాట్లాడుకోవాలి ఇద్దరము కూడా. ఇద్దరి మధ్య అండర్స్టాండింగ్ ఉంటేనే కదా భార్యాభర్తలమండి. మనం ఇద్దరము కూడా ఒక చేయి మీద ఉంటేనే మనకి అంటే ఇద్దరము కూడా చప్పట్లు కొడితేనే కదా చప్పట్లు మోగేది, ఒక్కరమే కొట్టాలంటే సౌండ్ రాదు కదా. అలా మనం ఇద్దరము కూడా సేవ్ చేస్తే ఆ మరింత అంటే కొద్దిగా అయినా సరే మరింత అవుతుంది. ఈ విధంగా కుటుంబం మొత్తం కలిస్తే సేవింగ్స్ అయితే సులువుగా మారతాయి. అంటే మనకి ఈజీగా అయిపోతాయి. అందరము కూడా money సేవింగ్ అనేది స్టార్ట్ చేస్తే చాలా సింపుల్గా అయిపోతూ ఉంటుంది. చిన్న చిన్న పెట్టుబడులు పెట్టడం అంటే మనం పోస్ట్ ఆఫీసులు, ఎల్ఐసీలు, చిన్న చిన్న చిట్టీలు ఉంటాయి కదా, మనకి ఎక్కువ వేస్తూ ఉంటారు చిట్టి పాటని అలా, లేదా గోల్డ్ సేవింగ్స్. గోల్డ్ సేవింగ్స్ అన్నవి ఈ ఈ రోజుల్లో మనం మిడిల్ క్లాస్ వాళ్ళమైతే అసలు సేవ్ చేయలేము గోల్డ్ అయితే నాకు తెలిసి. నేను చెప్పినట్టుగా అయితే పోస్ట్ ఆఫీస్ కానీ ఎల్ఐసి కానివ్వండి, లేదా చిన్న చిన్న చిట్టీలు ఉంటాయి కదా వాటిని వేయడం కానీ, ఇలాంటివన్నీ చేసుకున్నాం అనుకోండి, మనం ఇలా సులువుగా మనం డబ్బుల్ని మెరుగుపరుచుకునేలాగా ఉంటుంది. అంటే మనం ఎక్కువగా కష్టపడినట్టుగాను ఉండదు. మనం నెలకి ఇంతనైతే కట్టుకుంటూ ఉంటాం కదా, ఒక సంవత్సరం వచ్చేసరికి మనకి డబ్బు అనేది ఈజీగా కనిపిస్తూ ఉంటుంది. అదే డబ్బు మనం సంవత్సరం కల్లా దాయాలి అంటే దాయలేం కాబట్టి ఈ విధంగా అయితే సేవ్ చేసుకుంటూ ఉండండి. అంటే పోస్ట్ ఆఫీస్ కానివ్వండి, ఎల్ఐసి కానివ్వండి, చీటీ పాటలు కానీ, ఇలా ఈ మూడింటి మీద కూడా ఇలా మనం ఇన్వెస్ట్ చేసుకుంటే మంచిది. మధ్య తరగతి అని మనం మనసుని చిన్నగా చేసుకోవాల్సిన అవసరం అయితే లేదండి. మనమే మన ఇంటి ఆర్థిక మంత్రులము. మన ప్లానింగ్లు వల్లే మన ఇంట్లో సంతోషం ఉంటుంది. అంటే మనం ప్లాన్ చేసుకోవడం వల్లే మన ఇంట్లో చాలా సంతోషాన్ని మనం చూడగలుగుతాము. ముప్పై వేల్లోనూ జీవించడం సులభం కాదు, అలా అని అసాధ్యం కూడా కాదు. రోజు రోజుకి కొద్దిగా సేవ్ చేస్తూ జాగ్రత్తగా ఖర్చు చేస్తే మనం మన భవిష్యత్తు సురక్షితంగా అయితే ఉంచగలుగుతాము. ఈ వీడియో మీకు నచ్చిందంటే లైక్ చేయండి, షేర్ చేయండి, మరియు నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. మళ్ళీ ఇలాంటి మంచి మంచి మోటివేషనల్ వీడియోస్తో అయితే మంచి వీడియోస్తో మీ ముందుకు వస్తాను. చిన్న చిన్న పొదుపులు పెద్ద పెద్ద భవిష్యత్తుగా మార్ మార్చుకోవచ్చు మనమైతే ఖచ్చితంగా. చెప్పాను కదండి, మీ అందరికీ అర్థమయ్యేలాగా చెప్పాను అనుకుంటున్నాను. ముప్పై వేలులో కూడా ఇలా చేస్తే డబ్బు మిగులుతుందండి, ఖచ్చితంగా మిగులుతుంది. ఈ వీడియో చూసిన తర్వాత మీలో ఎంతో కొంత మార్పు వస్తుంది అని అయితే నేను అనుకుంటున్నాను. హౌస్ వైఫ్గా మనం money సేవింగ్ ఎలా చేస్తాము అన్నది, మనం బడ్జెట్ ప్లాన్ అంటే మిడిల్ క్లాస్ బడ్జెట్ ప్లాన్ ఎలా చేసుకోవచ్చు అన్నది నేనైతే ఈ వీడియోలో చెప్పాను. చిన్న చిన్న చిట్కాలు మనకి పెద్ద పెద్ద పొదుపులుగా మారతాయి. అలానే నేను ఇక్కడ మీకు చూపించాను కదండి, ఇక్కడ అంటే వంటగదిలో నేను సేవ్ చేసిన money. ప్రతి ఇల్లాలు కూడా ఇలా వంటగది సేవింగ్ అన్నది స్టార్ట్ చేస్తే కనుక మనం చాలా డబ్బును సేవ్ చేస్తాము. అది మనం సేవ్ చేసాము అని కూడా మనకి గుర్తుండదు, అంటే మనం సేవ్ చేసినట్టు కూడా మనకి తెలీదు, అమ్మో ఇంత సేవ్ చేసామా అనిపిస్తుంది. అలానే నేను ఎంత సేవ్ చేశానో మీకు చూపించలేదు కదా, అంటే చెప్పలేదు కదా నేను ఎంత సేవ్ చేశానో అన్నది. ఇప్పుడు చెప్తాను చూడండి నేను ఎంత సేవ్ చేశానో. నేనైతే ఈ మంత్లో నేను పద్నాలుగు వందల ఇరవై రూపాయలు అయితే సేవ్ చేయగలిగాను. అంటే ప్రతి ఇల్లాలు కూడా ఈ విధంగా సేవ్ చేసుకుంటే మనం నెలకి ఎంత సేవ్ చేసినా కూడా చాలా గ్రేట్ కదండి. నేను ఇలా పప్పు డబ్బాల్లో అయితే ఎక్కువగా డబ్బులు సేవ్ చేస్తూ ఉంటాను. అంటే ఎక్కువ శాతం నేను వంటగదిలో డబ్బులు పెట్టేస్తూ ఉంటాను. అలానే పెట్టిన ఈ డబ్బులండి నేను ఒక వన్ మంత్ టూ మంత్స్ నుండి సేవింగ్ వీడియోస్ ఆపేశాను కదా, అంటే కొంచెం కుదరలేదు ఈ మధ్య. ఇంకా ఈ మధ్య నుండి కుదరకపోగా నేనైతే ఇప్పుడు చేసినవన్నీ కూడా ఇప్పుడు మీకు చూపిస్తున్నాను, సేవింగ్ చేసినవన్నీ కూడా.
వంద రూపాయలే కదా, ఇరవై రూపాయలే కదా అని అయితే పక్కన పెట్టేయకండి. మనకి ఆ వంద ఇరవై కలిస్తేనే వన్ ట్వంటీ రూపీస్ అవుతాయి. మనం టెన్ రూపీస్ని కూడా మనం అస్సలు వదులుకోవద్దు. ఎందుకంటే ఆఖరికి వన్ రూపీని కూడా వదులుకోవద్దు. ఎందుకంటే ఈ రోజుల్లో ఫోన్పేస్ వాడుతున్నాం కదా, వన్ రూపీ అంటే రెండు వేలకి వన్ రూపీ తగ్గినా కూడా ఒక రూపాయి తగ్గిద్ది కదా. అప్పుడు రెండు వేలు మనకి వేరే మనం వేరే వాళ్ళకి షేర్ చేయాలి అంటే మనం ఆ money రెండు వేలు అయితే మనకి షేర్ అవ్వదు కదా. అలానే ప్రతి రూపాయి కూడా మనకి ఇంపార్టెంటేనండి. అన్ అంటే అంటూ ఉంటారు కదా, డబ్బులు ఎవరికి ఊరికే ఏమీ రావు అని అయితే, అది వంద పర్సెంట్ అయితే నిజమండి. నేను ఈ విధంగా అయితే ఒక ఇంటి ఇల్లాలుగా మనీని అయితే ఈ విధంగా సేవ్ చేశాను. ఇంకా నేనైతే ఇవన్నీ కూడా ఒక టూ మంత్స్ నుండి సేవ్ చేసినామండి. ఇందులో అబద్ధం ఎందుకు, ఎందుకంటే నేను ఒక వన్ మంత్ నుండి నాకు కుదరడం లేదు, అంటే ఒక టూ మంత్స్ నుండి, ఇంకా అప్పటి నుండి ఇప్పుడు అంటే ఒక one month or two months నుండి సేవ్ చేసిన money నేనండి. ఈ పద్నాలుగు వందల రూపాయలు కూడా నాకు తెలిసి పద్నాలుగు వందల ఇరవై రూపాయలు అయితే ఉన్నాయి నా దగ్గర ప్రస్తుతానికి. ఇప్పుడైతే నేను అవి కూడా ఒక దాంట్లో వన్ ట్వంటీ పెట్టాను, ఒక దాంట్లో హండ్రెడ్, ఒక దాంట్లో అలా మనకి నా దగ్గర ఉన్న money మొత్తాన్ని కూడా అలా దాచుకుంటూ వచ్చాను నేనైతే. అంటే మా హస్బెండ్ నాకు ఒక వెయ్యి రూపాయలు తీసుకొచ్చి ఇచ్చారనుకోండి, దానిలో ఒక వంద తీసుకోవడం, అతనిని అడిగే తీసుకుంటాను నేను. ఒక వంద కావాలండి నాకు ఇస్తారని అడుగుతాను, తీసుకోమని అంటే గనక తీసుకుంటాను, కాదు ఇవి కావాలి అన్నారనుకోండి నేనైతే తీసుకోను. ఇంకా మా హస్బెండ్ని అడిగే నేను ఇలా సేవింగ్ చేస్తాను అని తెలుసు కాబట్టి ఆయన అయితే నాకు డబ్బులు ఇస్తారండి. మనం ఒక్కళ్ళమే మనం సేవ్ చేయాలంటే సేవ్ చేయలేమండి. మనకి మన తోడుగా హస్బెండ్ కూడా ఉంటే మనం డబ్బును అన్నది సేవ్ చేయగలుగుతాము. ఇప్పుడు మనం ఈ పద్నాలుగు వందలని మనం ఒక మంత్లో సేవ్ చేసామంటే చాలా గ్రేట్ తెలుసా అండి. ఎందుకంటే మనం ఒక మంత్లో మనం మనం సరుకులు కానివ్వండి, ఇలా చిన్న చిన్న పొదుపులన్నీ కూడా మనం షేర్ చేసుకున్నట్టుగా ఉంటుంది. మన హస్బెండ్కి మనం కష్టపరచుకోకుండా మనం అంటే ఇప్పుడు ఒక పాల బిల్లు కట్టుకోవాలనుకోండి ఒక పన్నెండు వందలు, ఇప్పుడు ఆ పన్నెండు వందలు కూడా మనం మన హస్బెండ్ని అడగకుండా మనమైతే పన్నెండు వందలు పాల బిల్లు కట్టుకోవడానికి మనం చక్కగా కట్టుకున్నట్టుగా ఉంటుందండి. అది కూడా మళ్ళీ మన హస్బెండ్ని అంటే వాళ్ళు కూడా విసిగిపోతూ ఉంటారు కదా, ఎన్నో అంటే చాలా కడుతూ ఉంటారు ఉంటారు నెలలన్నీ వచ్చేసరికి అవన్నీ కట్టుకోవడం అంటే వాళ్ళకి కూడా కొద్దిగా కష్టంగా ఉంటుంది కదా. మనం కూడా ఇలా చిన్న చిన్న సేవింగ్స్ అనేవి స్టార్ట్ చేసి వాళ్ళకి కూడా ఒక చెయ్యి అందించామనుకోండి, వాళ్ళకి కూడా కొద్దిగా రిలీఫ్గా అనిపిస్తుంది. అవి వాళ్ళ డబ్బులే అయినా సరే వాళ్ళు అంటే ఖర్చు పెట్టేస్తూ ఉంటారండి. ఈ విషయం మీరు గమనించండి, వాళ్ళు ఎక్కువ శాతం ఖర్చు పెట్ ఖర్చు పెట్టేస్తూ ఉంటారు కదా. అంటే మా హస్బెండ్ ఇలా ఒక ఒక వెయ్యి రూపాయలు తీసుకొచ్చారు అని అన్నాను కదా, అలానే ఒక వెయ్యి రూపాయలు ఇవ్వు అన్నప్పుడు కూడా నేను అందులో నుండి ఒక హండ్రెడ్ అయితే అడిగి తీసుకుంటాను. ఒక హండ్రెడ్ కాకపోయినా సరే ఒక ట్వంటీ రూపీస్ లేదా టెన్ రూపీస్ అయినా సరే అడిగి తీసుకుంటాను ఎక్స్ట్రాగా ఉంటే. నేను అలా ఆ మైండ్ సెట్తో ఆలోచిస్తానండి. ఇలా అంటే నేను ఇప్పుడు మీకు టెన్ రూపీస్ నోట్స్ చూపిస్తున్నాను కదా, నోట్స్ కట్ అయితే ఆ నోట్స్ కట్ట అంతా కూడా నేను ఇలా వంద వంద దాచినవే నేను ఇలా ఒక అమౌంట్ లాగా ఉంటుందని అయితే ఇలా ఒక వెయ్యి రూపాయలలాగా ఒక టెన్ రూపీస్ కట్టనైతే తీసుకొచ్చాను. అంటే ఇలా మనం వంద వంద లాగా ఉన్నా కూడా మనకి అర్జెంటుగా అవసరమైంది అనుకోండి, అంటే ఏ కూరగాయల వాళ్ళు ఇలా వచ్చినప్పుడు మనం వాడేస్తూ ఉంటాము అని అయితే నేను ఇలా టెన్ రూపీస్ లాగా అయితే కట్టలాగా అయితే తీసుకున్నాను. అలా కనుక తీసుకున్నాము అనుకోండి, ఎవరమైనా సరే అంత సులువుగా ఖర్చు పెట్టలేము. ఖర్చు పెట్టాలి అన్నా కూడా ఏదోలాగా అనిపిస్తుంది, అయ్యో ఖర్చు పెట్టేశానా అని అయితే అనిపిస్తూ ఉంటుంది. అలా ఖర్చు పెట్టకుండా ఉండాలి అంటే ఇలా కట్టలు లాగా పెట్టుకుంటే కనుక చాలా మంచిది నాకు తెలిసి. అందుకే నా దగ్గర ఉన్నది వెయ్యి రూపాయలైనా సరే ఇలా ఒక కట్టలాగా అయితే నేను తీసుకున్నాను వెయ్యి రూపాయలని కూడాను. నేను చెప్పేది ఏంటంటే ఒక మనం ఇంటి ఇల్లాలుగా మనం ఈ విధంగా కనుక చిన్న చిన్న సేవింగ్స్ అనేవి స్టార్ట్ చేసాము అనుకోండి, అవే పెద్ద మొత్తంగా కనిపిస్తాయి. ఒక్కసారే ఒక సంవత్సరం కనుక ఇలా దాచుకున్నాము అనుకోండి, మనం ఎంతో కొంత moneyని ఎర్న్ చేయగలుగుతాం కదా. మనం ఇంట్లో ఎంతో కొంత moneyని ఇలా ఈ విధంగా నేను చెప్పినట్టుగా కనుక సేవ్ చేయగలిగాము అనుకోండి, మనం ఖచ్చితంగా ఎంతో కొంత సేవ్ చేసినట్టే. గుణం చూసి గౌరవించే రోజులు మన తాతల కాలంలోనే పోయాయి. ఇప్పుడు అంత ధనం చూసి మాత్రమే గౌరవింపు గుర్తింపు వస్తుంది. అందుకే నేను చెప్పేది ఏమిటి అంటే మనం ఎంతో కొంత సేవ్ చేయగలిగితే చాలా మంచిది అని అయితే చెప్తున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చితే వీడియోనైతే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేయండి. మరో మంచి వీడియోతో వస్తాను.